దేశంలో ఆధునిక అడుగులు అభివృద్ధి మార్గాన్ని చూపిస్తున్నాయి. రోజులు గడిచే కొద్దీ ప్రజలు ఆధునిక ప్రపంచంలో ఆరితేరుతున్నారు. ఇరవై ఒక్కో సెంచరీలో అయితే పరుగులు పెడుతున్నారు. కానీ ఒకప్పటి ప్రపంచం ఇప్పటికీ తీరుకు భిన్నంగా ఉండేదని ఆ కాలం పెద్దలు చెబుతుంటారు. ఇంటి నుంచి బయటకు రావాలంటే కాలినడక లేదా సైకిల్ ఉండేవి. ఊళ్ళో ఆసములకైతే ఎడ్ల బండులు ఉండేవి. ఇక ఊరు దాటి రావాలంటే రైలే దిక్కు. వాటిపై ఆధారపడి నగరం దాటి, జిల్లాలు దాటి, దేశాలు దాటి ప్రయాణిస్తుంటారు. కానీ ఇప్పుడు ఆధునిక ప్రపంచంలో ఉన్నాం. సమయానికి గమ్యం చేరుకోవాలంటే బస్సులు, మెట్రో ట్రైన్లు వచ్చాయి. సమయాన్ని ఇంకా పొదుపు చేసుకునేందుకు ఆకాశ మార్గాలు వచ్చాయి. అయితే గడిచిన ఇరవై ఏళ్లలో నగరం నాలుగు చక్రాల మీద పరుగులు పెడుతుంది. నగరంపై ఆధారపడి వస్తున్న వలసదారులు పెరుగుతున్నారు. హైదరాబాద్ మహానగరానికి ఎన్నో రాష్ట్రాల నుంచి బతుకుదెరువు కోసం తరలి వస్తున్నారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా వాటిని అధిగమించి కనీస సౌకర్యాలపై ఆధారపడుతూ భవిష్యత్తు వైపు అడుగులు వేస్తున్నారు. మరి ఈ నగరంపై ఆశలు పెట్టుకుని వస్తున్న వలసదారులకు భాగ్యనగరం ఏం చెబుతుంది? భవిష్యత్తుకు ఏం నేర్పుతుంది?
దక్షిణ మధ్య రైల్వే అధికారులు కీలక అడుగులు వేస్తున్నారు. నగరం సబర్బన్ విభాగాల్లో ప్రయాణించే వారికి భద్రత పెంచే విధంగా చర్యలు చేపట్టారు. తాజాగా హైదరాబాద్లోని ఎంఎంటీఎస్లో మహిళపై ఓ ఆగంతకుడు అగత్యానికి పాల్పడ్డాడు. అలాంటి దాడులు రిపీట్ కాకుండా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. భద్రతా కల్పనలో ఎలాంటి రాజీ లేకుండా పటిష్టంగా అన్ని చర్యలను అమలు చేయాలని ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. రైళ్లలో, ముఖ్యంగా మహిళల కంపార్ట్మెంట్లలో పటిష్టమైన భద్రత ఏర్పాటు చేయాలని అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఎంఎంటీఎస్లో మహిళా రైల్వే ప్రొటెక్షన్ ఫోర్సు పోలీసులు మోహరించేలా ప్లాన్ చేస్తున్నారు. అర్ధరాత్రి వేళల్లో తెల్లవారుజామున ఆర్పీఎఫ్, జీఆర్పీ సిబ్బంది క్రమం తప్పకుండా గస్తీ నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. MMTS రైళ్లతో సహా అన్ని మహిళా కోచ్లలో ప్రముఖ ప్రదేశాల్లో అత్యవసర ఫోన్ నెంబర్లను ప్రదర్శించాలని కూడా నిర్ణయించారు. రైల్వే స్టేషన్లలో పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ప్రకటనల ద్వారా క్రమం తప్పకుండా అవగాహన ప్రచారాలను చేపట్టడం, రైల్వే ప్రాంగణంలో పోస్టర్లను ప్రదర్శించేలా చర్యలు తీసుకుంటున్నారు. భద్రతా చర్యలు, హెల్ప్ లైన్ నెంబరు ఉంచేలా ప్లాన్ చేస్తున్నారు. ఎవరైనా అనుమానాస్పదంగా తిరిగితే ఆ నెంబర్లకు తెలియజేసేలా అవగాహన కల్పిస్తున్నారు. ప్రయాణికులకు అవగాహన కల్పించడానికి ప్లాట్ఫామ్లలో సంబంధిత సమాచారాన్ని పంచుకోవడంపైన సూచనలు ఇస్తున్నారు. మహిళలపై జరిగే అఘాయిత్యాలపై స్పందించేలా ఆర్పీఎఫ్, జీఆర్పీ సిబ్బంది మధ్య సమన్వయాన్ని బలోపేతం చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు. MMTS రైళ్లలో పోలీసులు నిరంతరం సంచరించేలా, మహిళా ప్రయాణికులను ప్రభావితం చేసే భద్రతా లోపాలను క్షుణ్ణంగా విశ్లేషించేలా చర్యలు తీసుకుంటున్నారు. సమస్యాత్మక మార్గాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని మేరీ సహేలి బృందాలకు ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యమైన రైళ్లు, కీలక విభాగాలను తప్పనిసరిగా తనిఖీ చేయడం, ఎస్కార్ట్ చేయడం, రైళ్లలో సాధారణ దుస్తుల్లో ఎస్ఓటీ పోలీసులు మోహరించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. వీటితో పాటు రైల్వే చట్టం ప్రకారం మద్యం తాగిన ప్రయాణికులను, మహిళా కోచ్లలో ప్రయాణించే పురుషులను తనిఖీ చేయడానికి, వారిని రైలు నుంచి దించడానికి తరచుగా డ్రైవ్లు నిర్వహించాలని స్టేషన్ అధికారులకు సూచించారు. నేరాలను అరికట్టేందుకు రైళ్లలో, స్టేషన్లలో అధిక లైటింగ్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఒంటరిగా ప్రయాణించే కోచ్లపై మరింత నిఘా ఉంచాలని నిర్ణయించారు. భద్రతా చర్యల గురించి వారికి అవగాహన కల్పించాలని సిబ్బందికి సూచించారు. ముఖ్యమైన భద్రతా సమాచారాన్ని తెలియజేయడానికి రైళ్ల లోపల డిస్ప్లే స్క్రీన్లను ఏర్పాటు చేస్తున్నారు. ప్రయాణికుల ఫిర్యాదులు, అత్యవసర పరిస్థితులను వెంటనే పరిష్కరించడానికి మహిళా ఆర్పీఎఫ్ సిబ్బందికి వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేస్తున్నారు. ప్రయాణ సమయంలో వారి సమస్యను పరిష్కరించడానికి మహిళా ప్రయాణికుల నుంచి అభిప్రాయ సేకరణ కూడా బలోపేతం చేస్తున్నారు. వీటితో పాటు ముఖ్యంగా ప్రతి మహిళా కోచ్లో కంట్రోల్ రూమ్, రైలు గార్డుకు సులభంగా యాక్సెస్ చేసేలా పానిక్ బటన్ల హెల్ప్ లైన్ వన్ త్రీ నైన్ని వన్ ట్యాప్ ఎస్ఓఎస్ ఎంపిక ఉన్న మొబైల్ యాప్తో కలిపి మానిటర్ చేసేలా అధికారులు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు.